హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన ktm Duke 200ని first servicing చేయించాలి. మనం బైకు తీసుకొని జూలై 4కు బైక్ తీసుకున్నాము. ఇప్పుడు జూలై 29, దాదాపు 25 డేస్ అవుతుంది బైక్ తీసుకుని. మనము మొత్తం 1000 కిలోమీటర్లకి first servicing చేయించాలి. కాకపోతే మనం 892 కిలోమీటర్లకే first servicing చేస్తున్నాము. దాదాపు 900 కంప్లీట్ అయిపోతుంది మనం సర్వీస్ సెంటర్ పోయేలోపు. ఇప్పుడైతే మన బండి సర్వీస్ సెంటర్లోకి తీసుకొని వచ్చినాము. మొత్తం అయితే డీటెయిల్స్ అయితే రాసుకున్నాడు. మన బండి సర్వీసింగ్ అయ్యేలోపు 3:30 అవుతుందంట. అప్పుడు నేను వచ్చిన తర్వాతనే అన్నని సర్వీసింగ్ చేయని చెప్పిన. అసలు ఏమేం చేస్తారు, అసలు ఏమేం మారుస్తారు అనేది పూర్తిగా తెలుసుకున్న దానికి మనం నేను వచ్చిన తర్వాతనే చెయ్యండి అన్న అని చెప్పిన. అయితే అన్న వచ్చి 3:30కి రమ్మను అన్నాడు డైరెక్ట్గా. నేనైతే 3 or 3:30కి వస్తాను. ఇది సర్వీస్ సెంటర్ వచ్చేసి Hayath Nagar KTM service centre. ఇక్కడ రెండు Bajaj plus KTM service centre రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఇక్కడ మన ముందు వెహికల్స్ అంటే ఒక 2-3 ఉన్నాయి. మేజర్గా యాక్సిడెంట్ అయిన వెహికల్స్ అయితే కొన్ని ఉన్నాయంట. మనదైతే ఒక 45 minutes 1 అవర్లో అయిపోతున్నాడు. అందుకే ఈవినింగ్ కల్లా రమ్మన్నాడు. ఈవినింగ్ 3-3:30 కల్లా రమ్మన్నాడు. అప్పుడు వచ్చేస్తే మనదైతే అయిపోతుంది. మనం బండి తీసుకొని కరెక్ట్గా ఒక 25 డేస్ అవుతుంది. మొత్తం ఈ వర్షాకాలానికి మొత్తం దుగ్గు దుగ్గు అయింది బండి. మనం ఇప్పుడు KTM showroom దగ్గర ఉన్నాము, హయత్ నగర్. బండి అయితే లోపల సర్వీసింగ్ సెంటర్లా పెట్టొచ్చిన. ఇప్పుడు మనం KTM షోరూంలోకి పోవాలి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న పేపర్లు, TR పేపర్లు ఏమో ఇస్తా అన్నాడు అన్న. రిజిస్ట్రేషన్ గిట్ట చేపియాలి తొందరనే బండి ఈ మంత్ లోపు. అందులోటి మనం బైక్ తీసుకునేటప్పుడు గ్లౌజ్, బైక్ KTM గ్లౌజులు గిట్ట ఇస్తా అన్నాడు. అప్పుడు లేకుండే అన్న తెప్పిస్తా అన్నాడు. అవి గిట్ట తీసుకొని వెళ్ళాలి. బైకు TR పేపర్లు ఒకటే తీసుకున్నాము. గ్లౌజులా రెండు కలర్లు ఉంటాయంట, ఆరెంజ్ ఒకటి, బ్లూ ఒకటి. మనకు ప్రస్తుతానికి ఇప్పుడు బ్లూ ఒకటే అవైలబుల్గా ఉంది. నాకు అది మంచిగా అనిపించలే. ఆరెంజ్ కొన్ని రోజులు అయినాక వస్తుంది అని అన్నాడు. నెంబర్ ప్లేట్ వచ్చినప్పుడు తీసుకపోండి బ్రదర్ అని అన్నాడు. అయితే ఈ బ్లూ రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ నెంబర్ ప్లేట్కి వచ్చినప్పుడు ఆరెంజ్ తీసుకపోతాం అన్నా అని చెప్పినాం. అయితే TR పేపర్లు అయితే మన చేతికి వచ్చినాయి. మనం తర్వాతకి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి బండి.
సర్వీసింగ్ కోసం ఆఫ్టర్నూన్ 3కి సర్వీసింగ్ సెంటర్కి అయితే వద్దని ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతాను రవి గారు నేను.
ఫస్ట్ ఫ్రీ సర్వీస్లో ఏమేమి వస్తాయంటే ఆయిల్ ఫిల్టర్ చేంజ్ అవుతుంది, ఓకేనా? చైన్ టైట్ అవుతుంది, చైన్ క్లీనింగ్ అవుతుంది, ప్లస్ మీటర్ రీసెట్ అవుతుంది, బాడీ వాష్ అవుతుంది. ఒక ఇక్కడ సర్వీస్ మాట ఎయిర్ ఫిల్టర్ క్లీన్ అవుతుంది, బ్యాటరీ బోల్ట్స్ టైట్ అవుతాయి, ఫ్యూల్ ఫిల్టర్ చెకప్ అవుతుంది, కూలెంట్ టాప్అప్ అవుతుంది. ఇక్కడికి ఫస్ట్ ఫ్రీ సర్వీస్లో. మీకు సెకండ్ సర్వీస్లో కూడా ఇంతే ఉంటుంది, బిల్లు కూడా ఇంతే వస్తుంది, వర్క్ కూడా ఇంతే అవుతుంది. థర్డ్ ఫ్రీ సర్వీస్లో ఏం చేంజ్ అవుతాయి అంటే air filter or spark plug coolant extra వస్తుంది.
ఇప్పుడు కూలెంట్ చేంజ్ చేయరా?
దాని కూలెంట్ టాప్అప్ అవుతుంది, చేంజ్ కాదు.
ఇప్పుడు చేంజ్ కాదా?
ఫ్రెష్ ఉంటుంది కదా కూలెంట్, చేంజ్ చేయరు, టాప్అప్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇంజిన్ ఆయిల్ మొత్తం చేంజ్ అయిపోయింది, ఆయిల్ ఫిల్టర్ కొత్తది, ఇంకా అంతే, ఇంకా వేరేది ఏమి ఉండదు.
ఓకే.
ఫస్ట్ సర్వీస్లో ఇంకా మీకు పెయిడ్ సర్వీస్ వస్తే చాలా ఉంటుంది వర్క్, ఇప్పుడు అంతా అవసరం లేదు. ఎవ్రీ మార్నింగ్ ఒకసారి కంపల్సరీ కూల్ స్టార్ట్ కంపల్సరీ చేయాలి, Every morning.
Every morning.
Every లేదు మీరు వెహికల్ స్టే చేస్తుంది ఒక 6 అవర్స్ 7 అవర్స్ అన్న కంపల్సరీ కోల్డ్ స్టార్ట్ చేయాలి. చేసి ఏమవుతుందంటే మనకి ఇంజన్ లైఫ్ బాగుంటుంది, మనకు కూడా ఎక్కడ ట్రబుల్ ఇవ్వకుండా ఆగకుండా ఉంటుంది వెహికల్. ఓకే, అంతే.
Okay. ఫస్ట్ అన్న అయితే నన్ను 3:30కి రమ్మన్నాడు ఈవినింగ్ అట్లా. కాకపోతే బండ్లు ఒక రెండే ఉన్నాయి, న్యూ బైక్ కాబట్టి ఫస్ట్ సర్వీసింగ్ కాబట్టి తొందర అయిపోతుందని తొందరనే చేసినట్టు అన్న. నేను వచ్చినాక కాగలేదు. అన్న మీకు ఏమేమి సర్వీసింగ్ చేసిండో వీడియోలో గిట్ట మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాదాపు మొత్తం ఫస్ట్ సర్వీసింగ్ కాస్ట్ వచ్చేసి 1622 రూపీస్ ఏమో పడ్డది అంతే. 3 సర్వీసింగ్స్ దాకా ఇంతే పడుతుంట, ఇదే కాస్ట్. తర్వాతకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మాత్రం చేంజ్ చేసిండు. మీకు ఏదేది సర్వీసింగ్ చేసేది మొత్తం చూపెడదాం అనుకున్నా. బండి షోరూంలో హ్యాండ్ ఓవర్ ఇచ్చినప్పుడు నువ్వు వచ్చిన తర్వాతనే చేస్తా అని అన్నాడు అన్న సర్వీసింగ్. కాకపోతే ఒకరే టెక్నీషియన్ మెకానిక్ ఒకరే రావడం వల్ల ముందుగా దీన్నే చేసిరంట. అందువల్ల నేను అక్కడ లేను, మీకు చూపించలేకపోయినాం. తర్వాతకి అన్నని ఏమేం చేసిర్రో ఎంక్వైరీ అయితే అడిగిన, ఈ వీడియోలో మీకు చెప్పిండు. ఇలా అవుతుందని అనుకోలేదు. మొత్తం అయితే మీకు క్లియర్గా సర్వీసింగ్ చేసి చూపెడదాం అనుకున్నా. కాకపోతే మొత్తానికైతే సర్వీసింగ్ ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది. బండి అయితే రూమ్కి తీసుకుని వచ్చిన. సర్వీసింగ్ చేసినాక బండి ఇట్లుంది. ఇంతకుముందు అయితే మొత్తం బుడద బుడద మొత్తం ఉండేది వర్షాకాలం కాబట్టి. ఇప్పుడే సర్వీసింగ్ చెప్పినా కాబట్టి కొత్తగానే మెరుస్తుంది. ఇంకా 2-3 రోజులకు మళ్ళీ ఎట్లా పాస్ అవుతుంది అనుకోండి. కాకపోతే సర్వీసింగ్ మెయింటెనెన్స్ అనేది చేయాలి కదా. ఈ బైక్ సర్వీసింగ్ వీడియో ఇంతటితో అయిపోయింది. మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Bye, tata, see you, take care.